Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈ రోజు మనం ఈ వీడియోలో భారతదేశంలోని ఉన్న రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఈ రాష్ట్రాలు అనేవి ఏ దిక్కున అంటే ఏ జోన్ లో ఉన్నాయో మనం అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే చాలా ఉపయోగకరమైన వీడియో కనుక, చాలా ఇంపార్టెంట్ వీడియో కనుక మీ యొక్క తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు చూస్తున్న వారు ఎవరైనా ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. మన టాపిక్ ఈ రోజు మన భారతదేశంలోని ఏ జోన్ కింద ఏ రాష్ట్రాలు ఉన్నాయో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. మీకు చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్తాను. అలాగే చాలా ఈజీగా గుర్తు పెట్టుకునే విధంగా కూడా నేను మీకు కోడ్ కూడా ఇస్తాను, ఓకేనా? మొదటగా మనం చూసుకున్నట్లయితే మనకు ఏమి భారతదేశంలో ఎన్ని మొత్తం మనకు ఇంపార్టెంట్ ఫస్ట్ చూసుకుందాం. మొదటిది నార్త్, ఓకేనా? నార్త్ ఏంటి? North India. North India, okay. North India అంటే మనకు ఉత్తర భారతదేశం కదా, ఉత్తర భారతదేశం, ఓకేనా? Next South India. South India అంటే మీకు ఈజీగా తెలిసిపోతుంది, ఎందుకంటే మనం ఉన్నది కూడా సౌతే కదా. సో కాబట్టి సౌత్ ఇండియా ఇంపార్టెంట్ అంటే ఏ వీటి కింద ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయో మనం తెలుసుకోబోతున్నాం అన్నమాట. సౌత్ అంటే దక్షిణం, అంతేనా? దక్షిణ భారతదేశం, సింపుల్ కదా. నెక్స్ట్ మీకు తెలిస్తే చెప్పండి ఇంకా ఈస్ట్ కదా. So East India, East East India, East India అంటే తూర్పు భారతదేశం, అంతేనా? భారతదేశం అని రాయకుండా భారతం రాశాను, తొందరగా అయిపోతుందని. నెక్స్ట్ మనకు వెస్ట్. వెస్ట్ ఏంటిది? వెస్ట్ ఇండియా అన్నమాట. వెస్ట్ ఇండియా ఏమిటి? పడమర, ఓకేనా? పడమర భారతదేశం. నెక్స్ట్ మిడిల్, అంతేనా? Middle India. Middle India అంటే మధ్య భారతదేశం, అంతేనా? రైట్. నెక్స్ట్ లాస్ట్ది north and east, north east అని అనమాట, ఓకేనా? ఈ నార్త్ ఈస్ట్ స్టేట్, ఓకేనా? North east states in India.
ఈశాన్య రాష్ట్రాలు. ఓకేనా? ఈశాన్య రాష్ట్రాలు. ఓకేనా? ఈ యొక్క ఆరు టాపిక్లు ఉన్నాయి కదా, ఈ యొక్క ఆరు జోన్ల కింద ఏ రాష్ట్రాలు వస్తాయో మనమైతే ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మొదటగా మనం చూసుకోబోయే ఏంటి, నార్త్ ఇండియా అన్నమాట. అంటే ఉత్తర భారతదేశం గురించి అయితే మనం మొదటగా చూద్దాం. ఓకేనా? చూడండి, ఉత్తర భారతదేశం అంటే ఇప్పుడు మనకు ఉత్తర భారతదేశం సరే మరి ఇప్పుడు అన్ని రాష్ట్రాలు ఉంటాయి కదా, ఒకసారి చెప్తే మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి, మనకు ఇబ్బంది కాదా ఇన్ని రాష్ట్రాలు గుర్తుపెట్టుకోవాలంటే ఎలా అని అనుకోవచ్చు. మీకు మంచిగా ఈజీగా గుర్తుండేలా నేను వీటికి ఒక కోడ్ కూడా ఒక డిజైన్ చేశాను అనమాట. ఈ కోడ్ లా కూడా ఇస్తాను. ఆ కోడ్ మీరు ఒక్కటి గుర్తు పెట్టుకుంటే చాలు, మీకు మన ఇండియాలో ఉన్న అన్ని రాష్ట్రాలు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? మీకు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఇక మొదటగా మనం తెలుసుకోబోయేది ఏమిటి, నార్త్ ఇండియా కదా. నార్త్ ఇండియా, ఉత్తర భారతదేశం. ఓకేనా? నార్త్ ఇండియా. ఇప్పుడు ఈ నార్త్ ఇండియా కింద మనకి ఏ రాష్ట్రాలు ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే మొదటగా చూసుకుంటే ఉత్తరప్రదేశ్. ఏమిటి? ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్. మరి నెక్స్ట్ చూసుకున్నట్లయితే హర్యానా, హర్యానా. మరి నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ అన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఢిల్లీ, మన ఇండియా క్యాపిటలే కదా ఢిల్లీ. నెక్స్ట్ చూసుకుంటే చండీగఢ్, చండీగఢ్. నెక్స్ట్ వన్ మనకి ఏంటిది? పంజాబ్, పంజాబ్. మరి లాస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఏంటిది? జమ్మూ, జమ్మూ అండ్ కాశ్మీర్ అన్నమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు మనకు నార్త్ ఇండియా అంటే ఉత్తర భారతదేశంలో మనకు ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమిటి అంటే ఒకటి ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, చండీగఢ్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ అయితే ఈ యొక్క ఎనిమిది అయితే ఉండడం జరిగింది అన్నమాట. మరి ఇవన్నీ చదవాలన్నా, మరి ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలని ఎలా అంటే ఈజీగా మీకు కోడ్ చెప్తాను చూడండి, నోట్ చేసుకోండి. మీరు ఒక ఆ కోడ్ గుర్తు పెట్టుకుంటే చాలు, మీకు ఈ యొక్క నార్త్ ఇండియా ఉంది కదా, నార్త్ ఇండియా సంబంధించిన అన్ని రాష్ట్రాలు కూడా కవర్ అయిపోతాయి. జస్ట్ ఆ కోడ్ గుర్తు పెట్టుకోండి అంతే. ఆ కోడ్ ఏమిటంటే చూడండి, Just U square H square అన్నమాట. ఓకేనా? U square H square D C P అంటే పోలీసేగా, డిసిపి జే. ఓకేనా? ఇది కోడ్ అన్నమాట. చూడండి, ఇది కోడ్. ఈ కోడ్ గుర్తుపెట్టుకోండి. ఇంకో you square అంటే యూలు రెండు కదా. ఇంకో యు అంటే ఉత్తరప్రదేశ్, యు అంటే ఉత్తరాఖండ్ వచ్చేసిందా? హెచ్ స్క్వేర్ అంటే హెచ్ హర్యానా, హెచ్ హిమాచల్ ప్రదేశ్ వచ్చేసిందా? నెక్స్ట్ డి అంటే ఢిల్లీ వచ్చేసిందా? నెక్స్ట్ సి అంటే చండీగఢ్ వచ్చేసిందా? నెక్స్ట్ పి అంటే పంజాబ్, నెక్స్ట్ జే అంటే జమ్మూ కాశ్మీర్. ఇది ఏమిటి మనకు నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి రాష్ట్రాలు అన్నమాట. దానికి సంబంధించినటువంటి కోడ్. జస్ట్ మీరు ఒక కోడ్ గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరన్నా అడుగుతారు కదా నార్త్ ఇండియాలోని రాష్ట్రాలు ఏంటంటే just U square H square D C P J అను అయిపోతుంది. ఒకవేళ మీకు ఇలా గుర్తుపెట్టుకోవడం రాకపోతే ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఏమిటి? U square H square D J P C. D J అంటే మనం బ్యాండ్ వాయిస్తాం కదా డీజే, పీసీ అంటే పోలీస్ పోలీస్ కానిస్టేబుల్. మీరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు కదా, సో అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. అంటే ఈ ఇలా కాకుండా ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి? U square H square D J P C, ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఇది మనకు నార్త్ ఇండియా అంటే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు అన్నమాట. ఇవి వాటిలోని అది గుర్తు పెట్టుకోవడానికి చిన్నగా ఒక కోడ్, ఈ కోడ్ గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ మనం ఏం చూసుకుందాం, సౌత్ కు సంబంధించిన రాష్ట్రాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. ఒకసారి ఇది ఒకసారి చూడండి. నార్త్ ఇండియాలో ఏమున్నాయి? ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, చండీగఢ్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. నెక్స్ట్ మనము ఏంటి సౌత్ ఇండియా అయితే చూద్దాం. U square H square U square H square D C P J అని ఇట్లా గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. ఎందుకంటే మన భారతదేశం కాబట్టి మన భారతదేశంలో ఏ రాష్ట్రాలు ఏ జోన్ కింద ఉన్నాయో మనకు తెలిసి ఉండాలి కదా. ఎప్పుడైనా నిద్రలో లేపినా కూడా చెప్పేటట్టు ఉండాలి. U square H square D C P J అన్నాయి అట్లా. ఓకేనా? జేపీసీ జేపీసీ అలా. నెక్స్ట్ మనము ఏంటిది నార్త్ అయిపోయింది, ఇప్పుడు సౌత్. సౌత్కి వెళ్దాం. సౌత్ అంటే ఏంటిది? దక్షిణ భారతదేశం మనదే కదా. దక్షిణ భారతదేశంకి వచ్చేసాం మనం ఇప్పుడు. మన మరి దక్షిణ భారతదేశంలో ఏమేం రాష్ట్రాలు ఉన్నాయని మనం చూసుకున్నట్లయితే మొదటగా ఏంటి? తెలంగాణ, అంతేనా? తీసుకోండి తెలంగాణ. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఏముంది? తమిళనాడు, తమిళనాడు. నెక్స్ట్ చూసుకుంటే కర్ణాటక. నెక్స్ట్ కేరళ, అంతేనా? నెక్స్ట్ పుదుచ్చేరి, పుదుచ్చేరి అయితే ఉండడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ లక్షద్వీప్, లక్షద్వీప్ కూడా ఈ యొక్క సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతదేశం కిందకే వస్తాయి అన్నమాట. ఏమిటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పుదుచ్చేరి, లక్షద్వీప్. ఇవి గుర్తు పెట్టుకోవడానికి ఒక చిన్న కోడ్ ఉంది. అది ఏమిటంటే ఏం లేదు, జస్ట్ ఇది ఓ టీ స్క్వేర్, ఓకేనా, కే స్క్వేర్ ఏఎల్పి, ఆర్ఆర్బి లా ఉంటదిగా ఏఎల్పి అలా అన్నమాట. T square A K square A L P అన్నమాట. ఓకేనా, అర్థమవుతుందా? అంటే టీ స్క్వేర్ అంటే టీ ఫర్ తెలంగాణ, మళ్ళీ next T for Tamil Nadu, okay, K square Karnataka, Kerala, ఓకేనా. నెక్స్ట్ ఏ అంటే ఆంధ్రప్రదేశ్, ఎల్ అంటే లక్షద్వీప్, పి అంటే పుదుచ్చేరి, ఓకేనా. ఇదేమి దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు అన్నమాట. గుర్తుపెట్టుకోండి, చిన్న కోడ్ ఇది కూడా, T square K square A L P అంతే సరిపోతుందిగా, అర్థమైందిగా? ఇది ఇవి మనకు సౌత్ ఇండియా అన్నమాట. నెక్స్ట్ మనము నార్త్ ఇండియా అయిపోయింది, ఇప్పుడు సౌత్ ఇండియా కూడా అయిపోయింది. మనకు రెండు ఈ యొక్క రెండు జోన్ల కింద ఏమేమి రాష్ట్రాలు ఉన్నాయి కూడా మనం చూసేసాం కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చూద్దామంటే ఈస్ట్ చూద్దాం, తూర్పు. సూర్యుడు ఉదయించే తూర్పునేగా, సో తూర్పు సంబంధించిన చూడకపోతే సూర్యుడు ఫీల్ అవుతాడుగా, కాబట్టి ఈస్ట్ చూద్దాం. ఈస్ట్, ఈస్ట్ ఇండియా అంటే తూర్పు అన్నమాట. ఈ తూర్పు భారతదేశం, ఓకేనా. ఈ తూర్పు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమిటి అంటే మనం చూసుకున్నట్లయితే మొదటగా ఏమున్నాయి? బీహార్, బీహార్, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే జార్ఖండ్, జార్ఖండ్ అనే రాష్ట్రం కూడా ఈ యొక్క ఈస్ట్ ఇండియా కిందకే వస్తుంది. నెక్స్ట్ ఏమిటి? పశ్చిమ బెంగాల్, బెంగాల్ వెస్ట్ బెంగాల్ ఉంది కదా, పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్ కూడా ఉంది. నెక్స్ట్ చూసుకుంటే ఒడిశా. నెక్స్ట్ మనకు మనకు చూసుకుంటే ఏంటి? సిక్కిం. ఇవన్నీ దేని కింద వస్తాయి? బీహార్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, సిక్కిం. ఇవి అన్నిటి చూసుకున్నట్టయితే మనకి ఈస్ట్ ఇండియా కిందికి వస్తాయి అన్నమాట, ఈ జోన్ కిందకి. సో దీనికి కూడా ఒక కోడ్ ఉంది. ఏంటంటే ఇప్పుడు మనకు ప్రజెంట్ లీడ్ చేస్తున్నటువంటి ఒక పార్టీ ఉంది కేంద్రంలో, మన ప్రధానమంత్రి కూడా అదే పార్టీ కదా, ఏమిటి? బీజేపీ కదా, ఓకేనా. సో కోడ్ మనం చూసుకున్నట్లయితే దీని కోడ్ మనకు చూడండి, జస్ట్ చాలా ఈజీ, బీజేపీ.
బీజేపీ, నెక్స్ట్ ఓఎస్, అంతేనా? ఓఎస్ మన కంప్యూటర్లో ఉంటుంది కదా, ఓఎస్ వాడుతుంది అలా. బి అంటే ఫర్ బీహార్ అన్నమాట, జే అంటే జార్ఖండ్, పి అంటే పశ్చిమ బెంగాల్, ఓ అంటే ఒడిశా, ఎస్ అంటే సిక్కిం. సో బీజేపీ ఓఎస్ అనేది దీని యొక్క కోడ్ అన్నమాట. ఇది దేనికి? మన ఈస్ట్ ఇండియా అంటే తూర్పు భారతదేశానికి సంబంధించినటువంటి రాష్ట్రాలు అన్నమాట. ఒకసారి చూడండి, ఓకేనా? మళ్ళీ తర్వాత ఈ యొక్క రాష్ట్రాలు అన్నిటి కలిపి వీటికి ఉన్న ముఖ్యమంత్రి ఎవరు, ఆ వీటిలో ఏమి ఉన్నాయి అని అన్ని గుర్తు చేసుకుందాం తర్వాత వీడియోలో. ప్రస్తుతానికైతే ఇదైతే చూద్దాం. అంటే మనకు మొదట తెలవాలి కదా, అంటే ఏ రాష్ట్రంలో మరి ఏమేమి ఉన్నాయి, ఏ రాష్ట్రం ఏ జోన్ కిందకి వస్తుందో చాలా ఇంపార్టెంట్ కదా, అది తెలియకపోతే ఎలా? ఇది తెలిస్తే ఏమిటంటే మనకు దీనివల్ల రివర్స్ ఉంటాయి కదా, ఈ రివర్స్ అనేవి కూడా మనము ఈజీగా చెప్పగలుగుతాం. ఈస్ట్ అంటే ఏ రాష్ట్రాలు ఉన్నాయో, సో అక్కడ ప్రవహించే నదులు ఉన్నాయి, దేనికి కిందకి వస్తాయి అని మనకి ఎగ్జామ్ లో ఇస్తూ ఉంటారు కదా. సో అది చాలా ఈజీ అన్నమాట, మనం అప్పుడు చెప్పవచ్చు అన్నట్టు ఈజీగా చెప్పవచ్చు. సో ఇప్పుడు మనకి ఏమైపోయింది, సౌత్ అయిపోయింది, నార్త్ అయిపోయింది, ఈస్ట్ అయిపోయింది, ఇప్పుడు వెస్ట్. ఓకేనా? ఇప్పుడు మనం వెస్ట్ ఇండియా గురించి తెలుసుకుందాం. ఇప్పుడు వెస్ట్ ఇండియా అంటే మనకు ఇలా ఉన్నవి ఏంటి, పడమర, పడమర భారతదేశం అని చెప్పి మనం మాట్లాడుకుంటాం కదా. ఈ యొక్క పడమర భారతదేశంలో ఉన్నటువంటి ఏమిటి అంటే మొదటగా మనం చూసుకున్నట్లయితే గుజరాత్, అంతేనా? గుజరాత్. నెక్స్ట్ గోవా, చాలా మందికి వెళ్ళే ఉంటారు గోవా. నెక్స్ట్ రాజస్థాన్, మంచి మంచి రాష్ట్రాలే ఉన్నాయి పడమరలో ఉంటారా, రాజస్థాన్. నెక్స్ట్ వచ్చేసి మహారాష్ట్ర. మహారాష్ట్ర ఇది ప్రజెంట్ మనకు కరెంట్ అఫైర్స్ లో కూడా ఉంది కదా, మనకు మహారాష్ట్ర నుంచి మిలిటరీ ఆ ల్యాండ్స్కేప్స్ అవి వాటికి యునెస్కో వరల్డ్ గుర్తింపు కూడా దక్కింది కదా నలభై నాలుగో జాబితాకి. ఇక్కడ ఇందులో నుండి మనకు పదకొండు దేశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి సారీ పదకొండు అయితే ఉన్నాయి కోటలు. నెక్స్ట్ ఇంకొక కోట వచ్చేసి చూసుకుంటే మనకు తమిళనాడుకి చెందింది అనమాట, జింజీ కోట. వాటి గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ప్రస్తుతం అయితే ఇది చూద్దాం అనమాట. సో ఇవి ఏమున్నాయి వెస్ట్ ఇండియాలకు మనకు గుజరాత్, గోవా, రాజస్థాన్, నెక్స్ట్ మహారాష్ట్ర అయితే ఉండడం జరిగింది. సో వీటికి సంబంధించిన కోడ్ మనం చూసుకున్నట్లయితే ఈజీగా గుర్తుపెట్టుకోవాలి కదా, just G square R M, G square R M అని గుర్తుపెట్టుకుంటే అంటే మీకు వెస్ట్ ఇండియా రాగానే జీ స్క్వేర్ ఆర్ఎం అంటే అందులో ఉన్న రాష్ట్రాలు అనమాట. జీ అంటే గుజరాత్, జీ అంటే గోవా, ఆర్ అంటే రాజస్థాన్, ఎం అంటే మహారాష్ట్ర. సో అయిపోయింది కదా, చాలా సింపుల్. ఇవి నాలుగు కాకుండా ఇవి గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా చేయొచ్చు. అంటే జీ అంటే జీ మీద ఏమున్నాయి, గుజరాత్ గోవానే కదా, ఇంకా వేరే రాష్ట్రాలు ఉన్నాయా లేవు. ఆర్ అనగా ఏముంది, రాజస్థానే కదా. నెక్స్ట్ ఎం అంటే మహారాష్ట్ర. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అంటే మధ్యప్రదేశ్ కూడా ఉంటుంది కాబట్టి జస్ట్ ఆ మహారాష్ట్ర అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి వెస్ట్ కింద, ఓకేనా? ఇది మనకు వెస్ట్. ఇప్పుడు మనం నార్త్ చూసాం, సౌత్ చూసాం, ఈస్ట్ చూసాం, వెస్ట్ చూసాం. దేని కింద ఏ రాష్ట్రాలు వస్తాయి అని చూస్తాం, దానికి సంబంధించిన కోడ్లు కూడా చూస్తాం. ఇప్పుడు మనం మిడిల్ భారతదేశం గురించి తెలుసుకుందాం, ఓకేనా?
ఏ భారతదేశం? మిడిల్ భారతదేశం అంటే మధ్య భారతదేశం అన్నమాట. తూర్పు అయిపోయింది, దక్షిణం అయిపోయింది, పడమరం అయిపోయింది, ఉత్తరం అయిపోయింది. ఇప్పుడు మధ్య భారతదేశంకి వచ్చినాం మనం. మీకు కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మిడిల్ ఇండియా, ఓకేనా? మనం ఈ మిడిల్ ఇండియా గురించి తెలుసుకుందాం. ఈ మిడిల్ ఇండియాలో ఎన్ని రాష్ట్రాలు ఉంటాయి అంటే కేవలం రెండు రాష్ట్రాలు మాత్రమే ఉంటాయి. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఆ రెండు రాష్ట్రాలు ఏమిటని చూసుకుంటే మనకు ఒకటి వచ్చేసి ఛత్తీస్గఢ్, ఓకేనా? ఛత్తీస్గఢ్ ఒకటి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏమిటి, ఇప్పటిదాకా అన్నాం కదా, ఏమంటే మధ్యప్రదేశ్ ఉంది, అదే మధ్యప్రదేశ్, ఓకేనా? మధ్యప్రదేశ్. అయితే మరి ఈ రెండు గుర్తు పెట్టుకోవడానికి కోడ్ ఏంటంటే చాలా ఈజీ కోడ్. ఎమ్మడి చెప్తారు, మీ రాష్ట్ర సీఎం ఎవరు అనగా ఏమంటారు, రేవంత్ రెడ్డి అంటారు కదా. సో అలాగనే వీటి యొక్క కోడ్ సీఎం అన్నమాట, ఓకేనా? చాలా ఈజీ. సీఎం, సి అంటే ఛత్తీస్గఢ్, ఎం అంటే వచ్చేసి మధ్యప్రదేశ్ అన్నమాట. మహారాష్ట్ర దేని కిందకి వచ్చింది మనకు అంటే మనకు వెస్ట్, వెస్ట్ ఇండియా కింద మహారాష్ట్ర వచ్చింది. మిడిల్ ఇండియా కిందకి మధ్యప్రదేశ్ అయితే రావడం జరిగింది. సో ఇది మనకు మిడిల్ ఇండియా కిందకి వచ్చేసిన రాష్ట్రాలు ఇవి రెండు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనము చివరిగా ఈశాన్య రాష్ట్రాలు చూసుకుందాం, ఓకేనా? ఈ ఈశాన్య రాష్ట్రాలు ఏ జోన్ కిందకి వస్తాయి అంటే ఏ వేటి కిందకి వస్తాయి అనేది చెప్పి మనం చూద్దాం, ఓకేనా? ఈ ఈశాన్య రాష్ట్రాలు ఏమిటి? ఆ నార్త్ ఈస్టర్న్ కదా, ఓకే, నార్త్ ఈస్ట్ స్టేట్ అంతేనా? North east state in India. ఇప్పుడు వీటి కింద ఈ north east state in India అంటే ఈశాన్య రాష్ట్రాల్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మొదటగా మనం చూసుకున్నట్లయితే జిఎస్టి అమలు చేసిన మొదటి రాష్ట్రం ఉంది కదా, అస్సాం అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే ఆ, అరుణాచల్ ప్రదేశ్, ఏంటిది అరుణాచల్ ప్రదేశ్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు మిజోరం, మిజోరం. నెక్స్ట్ చూసుకుంటే మేఘాలయ. నెక్స్ట్ చూసుకుంటే మణిపూర్. మళ్ళీ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏమిటి, మరి మూడు అయిపోయాయి కదా, మరి నెక్స్ట్ నాగాలాండ్ వద్దా? ఎం తర్వాత ఎన్నే కదా, నాగాలాండ్.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు త్రిపుర చివరిగా. ఓకేనా? ఇప్పుడు ఈ యొక్క ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమిటంటే అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్, త్రిపుర అయితే ఉండడం జరిగింది. ఓకేనా? ఎన్ని? One two three four five six seven అన్నమాట. సో ఇప్పుడు ఇవి అన్ని కలిపి మనకు వీటికి ఒక కోడ్ కావాలి కదా, మరి అన్నిటికీ ఒక కోడ్ ఇచ్చాము, వీటికి కూడా ఒక కోడ్ ఇవ్వకపోతే ఎలా? సో దీనికి సంబంధించిన కోడ్ మనం చూసుకున్నట్లయితే ఏం పెడదాము? ఏ స్క్వేర్. ఓకేనా? ఏ స్క్వేర్ అన్నిట్లో స్క్వేర్ ఇచ్చాం కాబట్టి దీనికి ఒక క్యూబ్ ఇద్దాం మంచిగా, ఎం క్యూబ్ అన్నమాట. ఓకేనా? మరి ఏంటి ఏంటి ఏ స్క్వేర్ ఎం క్యూబ్ ఏంటి అన్నమాట. ఓకేనా? ఇవి గుర్తు పెట్టుకుంటే అయిపోతుంది. ఏ స్క్వేర్ అంటే ఏ అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, ఎం క్యూబ్ అంటే మిజోరం, మేఘాలయ, మణిపూర్, ఎన్ అంటే నాగాలాండ్, టి అంటే త్రిపుర. సో ఇవి దేనికి సంబంధించినవి? నార్త్ ఈస్ట్ స్టేట్స్ అన్నమాట, అంటే ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినవి అనమాట. సో మనం చూసాము మొదటగా నార్త్ స్టేట్స్ ఉన్నాయి. నార్త్ స్టేట్స్ ఏమున్నాయో చూసాము, దానికి సంబంధించిన కోడ్ ఏమిటో కూడా చెప్పాను. ఏమిటి? You square, H square, D C P J అన్నమాట. అలా కాకుండా డిజే పిసి కూడా మీరు గుర్తుపెట్టుకో. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ఉంది, హిమాచల్ ప్రదేశ్, హర్యానా ఉంది, నెక్స్ట్ ఢిల్లీ ఉంది, చండీగఢ్ ఉంది, పంజాబ్ ఉంది, జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా ఉండడం జరిగింది. ఇది నార్త్ ఈస్ట్ నార్త్ ఇండియాకి సంబంధించినవి, అంటే ఉత్తర భారతదేశం సంబంధించిన రాష్ట్రాలు అన్నమాట. నెక్స్ట్ సౌత్ ఇండియా అంటే దక్షిణ భారతదేశం కింద వచ్చే రాష్ట్రాలు కూడా చూసుకున్నాం. అవి ఏమిటి అంటే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, లక్షద్వీప్, పుదుచ్చేరి అన్నమాట. దీనికి వచ్చేసి మనం ఒక కోడ్ మాట్లాడుకున్నాం. ఆ కోడ్ ఏంటంటే T square K square A L P. మనం ఎగ్జామ్ రాస్తాం కదా అరబీగా ఏఎల్పి, ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈస్ట్ ఇండియా అన్నమాట. ఈ ఈస్ట్ ఇండియా అంటే మనకు తూర్పు, ఈ తూర్పు భారతదేశం కింద మనకు వచ్చినవి ఏమిటి అని చెప్పి మనం చూసుకుంటే బీజేపీఓఎస్ అన్నమాట. బి అంటే బీహార్, జే అంటే జార్ఖండ్, పి అంటే పశ్చిమ బెంగాల్, ఓ అంటే ఒడిశా, మనకు ఎస్ అంటే సిక్కిం అన్నమాట. ఇది మనకు ఈస్ట్ ఇండియాకి సంబంధించింది. మరి వెస్ట్ ఇండియా ఏమిటి? పడమరకు సంబంధించింది అంటే గుజరాత్. ఓకేనా? గుజరాత్, గోవా, అలాగే రాజస్థాన్, మహారాష్ట్ర. దీని యొక్క కోడ్ ఏంటి? జీ స్క్వేర్ ఆర్ఎం అయిపోయాయి. నెక్స్ట్ చూసుకుంటే మనకు మిడిల్ ఇండియా. మిడిల్ ఇండియా చూడగానే ఏమొచ్చింది? ఎవరైనా ఏమడతాం మీ రాష్ట్ర సీఎం అని? సీఎం కోడ్ అన్నమాట. సి అంటే ఛత్తీస్గఢ్, ఎం అంటే ఏంటిది? మధ్యప్రదేశ్. అయిపోయింది కదా. నెక్స్ట్ చివరిగా ఈశాన్య రాష్ట్రాలు, North East states in India. అవి ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, మేఘాలయ, మణిపూర్, నాగాలాండ్, త్రిపుర అన్నమాట. ఇవి చూస్తే దీని కోడ్ మనం ఏ స్క్వేర్ గాను, ఎం క్యూబ్ గాను, ఎన్ టీ గాను గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. వీడియో అయితే చూసారు కదా, మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్, ఈ యొక్క నార్త్ ఈస్టర్న్, అలాగే మిడిల్ ఇండియాలో కూడా అన్నిటి కింద ఏ జోన్ కింద ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయండి, పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో అయితే చూసాం. అలాగే గుర్తు పెట్టుకోవడానికి కూడా మీకు కోడ్ రూపంలో కూడా రాసి ఉంచాను. కాబట్టి ఈ వీడియోని అయితే అర్థమైందని అనుకుంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు తెలిసినవి కూడా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఇంకా నేను కూడా నేర్చుకుంటాను. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే చాలా ఉపయోగకరమైన వీడియో కనుక మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.